వర్షానికి కాలువలోకి వచ్చేసి ఫ్రెండ్స్ చేపలు చూడండి. కాలువ పొంగి కైలల్లోకి వచ్చేసి పడుతున్నాడు మా స్వామి చేపలు పడేసాడు ఫ్రెండ్స్. ఇంకో ఇంకా ఇగో ఒకటి. ఈ కాలువ పొంగి పొర్లి ఈ కైల్లో చేప దిగేసింది. ఇదంతా కైలే మునిగిపోయాయి. అవి అంతే స్వామి, ఎట్ట వెళ్ళిపోతూ ఉంటాయి. చూడండి స్వాములు, దొరకట్లేదు చేప. బురద కొట్టేస్తున్నాయి, చొక్కా తీసేసారు స్వాములు. అరకిలో ఉంటుందా? ఉండదు, నాలుగు వందల గ్రాములు. అది దొరికిపోద్దిలే, అలిసిపోంది. ఏందా గో బురద కొట్టేసి పట్టుకో స్వామి, దాన్ని బురద కొట్టేస్తుందా ఊరా? టోకలు మొదలు ఫోన్ చేస్తా. దుమ్ము లేపింది బురద. ర్యాగడి పోయినాడు పోతుంది స్వామి అది. Okay friends, bye.